నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవిలో స్వయంభుగా కొలువుతీరిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం స్కంద షష్ఠి సందర్భంగా భక్తజన సందోహంతో పోటెత్తింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్కంద షష్ఠిని పురస్కరించుకుని మంగళవారం రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సోమవారం సాయంత్రం నుంచి తరలివచ్చిన భక్తులు ఆలయ పరిసర ప్రాంతాలలో నిద్ర చేసి మంగళవారం తెల్లవారుజాము నుంచే ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోయడానికి శ్రీ స్వామి శ్రీ అమ్మవార్లను దర్శించుకోవడానికి క్యూ లైన్ లో వేచి ఉండి మొక్కులు చెల్లించుకున్నారు. రాహుకేతు పూజ, శాంతి కళ్యాణం పూజల్లో భక్తులు పాల్గొనడానికి ఆసక్తి చూపారు. ఆలయ ప్రాంగణంలోని నాగవల్లి వృక్షానికి భక్తులు ముడుపులు కట్టి మొక్కులు మొక్కుకున్నారు. స్కంద షష్ఠి అందరిలోనూ మంగళవారం కావడంతో మోపిదేవిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి తెలుగు రాష్ట్రాల ప్రజలు తరలి రావడంతో మోపిదేవి ప్రధాన కూడళ్లు భక్తులతో కిటకిటలాడాయి. దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు స్వయంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. క్యూ లైన్లలో వేచి ఉన్న భక్తులకు మంచినీరు, మజ్జిగ, అలాగే చిన్నారులకు పాలను పంపిణీ చేశారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్కంద షష్ఠి ప్రాముఖ్యతను ఆలయ పండితులు బుద్ధు ఫణి కుమార్ శర్మ వివరించారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్కంద షష్ఠిని పురస్కరించుకొని మంగళవారం మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ నాయకులు మోపిదేవి వెంకటరమణ స్వామివారిని దర్శించుకున్నారు.
న్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండవాహ దేవాయ నాగరాజాయ తే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. ఇది మోపిదేవి శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం. ఇవాళ విశేషంగా ఆషాఢ స్కంద షష్ఠి సందర్భంగా స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి చాలా ఇష్టమైనటువంటి రోజు, చాలా పర్వదినం స్కంద షష్ఠి, ఆషాఢ శుద్ధ షష్ఠి అంటాం దీన్ని. ఈరోజు విశేషంగా స్వామివారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ప్రత్యేకించి దర్శనం చేసుకున్నా, లేకపోతే అభిషేకం చేసుకున్నా, లేకపోతే నాగదోషాలు, కాలసర్పదోషాలు, ఏ ఏ దోషాలు వాళ్ళ దోషాల నివృత్తి కోసం స్వామివారిని సేవించి ఇవాళ ఆరాధన చేసి వాళ్ళ కోరికలను మనస్ఫూర్తిగా నివేదించడం ద్వారా స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందని చెప్పి ఇవాళ విశేషమైన రోజు ఇంట్లో పాలు పోసుకొని వాళ్ళ కోరికలు చెప్పుకొని మనస్ఫూర్తిగా వివాహం కాని వాళ్ళైతే వివాహం, సంతానం లేని వాళ్ళైతే సంతానం, ఉద్యోగం రాని వాళ్ళైతే ఉద్యోగం, ఎటువంటి బాధలు ఉన్నా కానీ, ఆర్థిక బాధలున్నా, మానసిక శారీరక రుగ్మతలు ఉన్నా కానీ, మనశ్శాంతి లేకపోయినా కానీ, అలాగే అన్యోన్య దాంపత్యం కానీ, కోర్టు తగాదాలు, స్థల వివాదాలు, ఇటువంటి పరిష్కారాలు ఇత్యాది ఎటువంటి సమస్యలు ఉన్నటువంటి ఉన్నా కానీ ఇక్కడ స్వామివారిని ప్రత్యేకించి ఈ రోజు కనుక ప్రత్యేక పర్వదినం రోజు, చాలా విశేషమైన పర్వదినం రోజు స్వామివారిని దర్శనం చేసుకుంటే అందరికీ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా కలిగి వాళ్ళ జీవితాంతం వాళ్ళ ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి కృప కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. శ్రీ సుబ్రహ్మణ్యాన.